దేవదూతల గురించి చెబితే ఎక్కదుగా మన వాళ్ళకి. అందుకని దెయ్యాలు చూడండి, దెయ్యాలు అవి దెయ్యాలు వాస్తవంగా ఒక అపవిత్రాత్మ అంట ఒక శరీరం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చి చూస్తుంటుందంట, ఎప్పుడన్నా మళ్ళీ సందు దొరికిద్దా ఈ మనిషిలోకి ఎంటర్ అవ్వడానికని. నువ్వు క్రీస్తులో ఉండి జీవంతో ఉంటే అది రాలేదు, కానీ నువ్వు ఎన్ని దూరం అయి పీనుగు అవుతావు చూడు, పీనుగు అవుతావు కదా, అప్పుడు ఒక దెయ్యం రాదంట. పోయి మిగిలిన ఏడు దెయ్యాలతో మాట్లాడిద్దంట, నేను సింగిల్గా ఉండేసరికి అక్కడ నా పవర్ చాలలేదు, మనందరం కలిసి ఉందాము రండి అంటే, అవునా నీ మీద అంత దాడి జరిగిందా, పద వస్తామని ఏడు దెయ్యాలు వస్తాయంట. ఇదొకటి, మిగిలిన ఏడు మొత్తం. ఇక ఎంటర్ అయినాయి అంటే ఇంకా నువ్వు గిలగలు తన్నుకున్న విడుదల రాదు. ఒకడు పట్టితేనే వదిలించుకోవడం కష్టమైతే ఎనిమిది మంది పట్టుకుంటే కదులుతా. అందుకే తొందరగా తొందరపడి మీరు క్రీస్తులో నుంచి పక్కకు తొలగొద్దు. తొలిగారా పట్టినియా ఇక నువ్వు ఎంత మొత్తుకున్నా రావు, ఇక నీ నరకానికి ఈడ్చుకొని పోతాయి. ఆయన నుండి ఎడబాస్తే ప్రాణం కూడా తీసేసే అవకాశం ఉంది. అవి వీడు బతికుంటే మళ్ళా పోయి కలుస్తాడని నిన్ను లేపేసే అవకాశం కూడా ఉంటుంది. ఎంతమందికి అర్థమైందో? వీడు గతంలో రక్షింపబడ్డాడు, ఆ ప్రభుని లోపలికి ఆహ్వానించి మనల్ని ఎల్లగొట్టాడు. ఇప్పుడు ఆ ప్రభుని కూడా బయటికి వెళ్ళగొట్టి ఇటు పీనుగా అయిపోయాడు. ఇప్పుడు ఈసారి ఒకటి కాదు ఇద్దరు కాదు, మనం ఎనిమిది మంది జ్వరపడదాం రండి అని మాట్లాడుకొని కాంట్రాక్ట్ మొత్తం తీసుకొని లోపలికి ఎంటర్ అయిపోయి మళ్ళీ ఒక జీవితంలో కోలుకోకుండా డైరెక్ట్గా పాతాళానికి ఈడ్చుకెళ్ళిన దాకా పడతాయి. ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా అర్థం కాకపోతే మీ కర్మ, నేను చేయగలిగింది ఏం లేదు. కానీ అర్థం కాకుండా ఉండదని నా గట్టి నమ్మకం. దేవునికి స్తోత్రం కలుగునుగా. కానీ దయ్యాల్లో ఎంత యూనిటీ అండి. గెరాసేనుల దేశంలో దయ్యాలు పెట్టిన వాళ్ళు రెండు వేల దయ్యాలు ఉన్నాయంట. అంటే ఆ ఒక్క బాడీని రెండు వేల అపవిత్రాత్మలు వాడుకున్న ఎంత పద్ధతిగా వాడుకున్నాయి చూడండి. మన వాళ్ళు ఆల్ నైట్లో బాత్రూంలో వాడుకున్నట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏం చేద్దాం మరి, ఆల్ నైట్ జనం ఫుల్లు, అన్నీ ఫుల్లు, చక్కగా చెప్పినట్టు క్యూ కట్టి పద్ధతిగా వాటిని వాడుకొని బయటకు వస్తారు. అది పద్ధతి. అట్లాగే మరి ఎంత క్యూ, రెండు వేల క్యూ వాడికి వాడు ఒక్క బాడీ రెండు వేల అపవిత్రాత్మలు ఎంత ఐక్యత ఉంటే, ఎంత యూనిటీ ఉంటే వాడుకున్నాయి. దయ్యాలు చేసే పని ఏందో తెలుసా? అవి కలివిడిగా ఉంటాయి, మనల్ని జడగొడుతుంటాయి. అవి ఐక్యంగా ఉంటాయి, ఐక్యంగా పోరాడతాయి, మన ఐక్యత జడగొడతాయి. అవి రెట్టించిన ఉత్సాహంతో ఉంటాయి, మనల్ని ఏమో నిరాశలోకి నెడతాయి. ఏ దయ్యమైనా నిరాశతో ఆత్మహత్య చేసుకున్నట్టు మీరు చూసారా? ఏ దయ్యమైనా ఛీ నాకు ఈ బతుకు బాగలేదు నేను చచ్చిపోతానని ఏ దయ్యమైనా ఊరేసుకున్నట్టు మీరు చూసారా? ఐజావో ఐజావో వాటికి ఓటమి ఖాయమని తెలిసినా సరే ఐజావో. కానీ నీది గెలుపు, నువ్వు గెలుపు విజయం కోసం పిలువబడ్డావు. కానీ నీ పక్కన చేరి నువ్వు జావు నువ్వు జావు నిన్ను ప్రేరేపిస్తూ ఉంటాయి. నిరాశ నీలో, నిరాశ నిస్పృహ నీలో కలిగించి నిన్ను చచ్చేటట్టు ప్రేరేపిస్తాయి అవి. మళ్ళీ ఐజావు. వాస్తవానికి ఓటమి వాటిదా నీదా? నీది గెలుపు. ఎందుకంటే గెలిచిన వాడు, జయించిన వాడు నీకు తోడై ఉన్నాడు. తోడై ఉన్నాడు.
వాటికి ఓటమి ఖాయం, నాశనం ఖాయం, నరకం ఖాయం. అయినా సరే వాటి ఉత్సాహం చూడు. ఏ దయ్యమైనా దిగులేసుకున్నాడు కనపడిద్దా? అసలు ఎంత యాక్టివ్గా ఉంటాయో దెయ్యాలు, ఎంత ఖుషి ఖుషిగా ఉంటాయో. మళ్ళీ వాటికి సావు మూడింది. వాటికి కూడా తెలుసు ఒక డేట్ ఖరారైందని. యేసుప్రభు దగ్గరికి వచ్చి ఏమన్నాయి? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, కాలము రాకమునుపే మమ్మను నశింపజేయవచ్చితివా అంటే వాటికి నాశన కాలం ఉందని వాటికి తెలుసు. మరి నాశన కాలం ఉందని తెలిసిన దెయ్యాలు ఎట్లా ప్రశాంతంగా ఉంటాయి? కానీ ఉంటాయి. అవి పెట్టుకుంది సుప్రీంతో అని తెలుసు వాటికి. అయినా సరే గెలుస్తామన్న నిరీక్షణ, ఎంత గొప్ప విశ్వాసం వాటిది. పెట్టుకుంది ఎవరితో? సృష్టికర్తతో. సృష్టికర్త మీద గెలుపు సాధ్యమేనా? నెవర్. కానీ వాటి విశ్వాసం, వాటి నిరీక్షణ, వాటిని చూసి సిగ్గు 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 తెచ్చుకోవాలి మనం. అయ్యండి ఐక్యంగా అయ్యి ఐక్యంగా ఉండి మన ఐక్యత జడగొడతాయి. అగ్గిపుల్లలకి వేస్తుంటాయి ఇద్దరి మధ్యలో, సంఘాల మధ్యలో, సేవకుల మధ్యలో, విశ్వాసుల మధ్యలో, ఫ్యామిలీస్ మధ్యలో. ఎందుకు కొట్టుకు సావండి? మనం కొట్టుకు సత్తుంటాయి చూసి పండుగ చేసుకుంటూ ఉంటాయి. బ్రదర్ సూపర్ సక్సెస్ అని క్రికెట్లో గెలిచిన అందరూ వచ్చి ఎత్తుకుంటారే, ఆట గెలిపించిన అందరూ వచ్చి అలాగ పైకెత్తేస్తారే. అట్లాగే ఎవడైనా ఇద్దరి మధ్య చిచ్చు పెట్టి సక్సెస్ అయ్యాడంటే దెయ్యాలన్నీ వచ్చి ఆ దయ్యాన్ని ఎత్తుతాయి. గ్రేట్, అద్భుతంగా చేశామని. నేను చెప్పేది కామెడీ అనుకున్నారా? హాస్యమా? టైం పాసా? నేను చెప్పేది వాస్తవం. ఎంతమందికి అర్థమవుతుందమ్మా? కాబట్టి చీమల్ని చూసినా, ఈగల్ని చూసినా, తేనెటీగల్ని, దయ్యాలను చూసినా, అడవి పందుల్ని చూసినా, అడవి పందులు ఎంత ఫోర్సో తెలుసా? ఒక పంది పిల్ల గీ అందా సింహం డొక్క కూడా జీలిపోయిద్ది, సింహం డొక్క కూడా జీలిపోయిద్ది. వాటి కూరలు ఇంతంత ఉంటాయి ఇట్లా సైడ్కి తిరిగి. ఆ ఫోర్స్ మీద వచ్చి కొట్టిందా సింహం కూడా అవుటే. అంత డేంజర్ అది. ఎంతమంది తెలుసా అడవి పందులు ఐక్యంగా ఉంటాయని? చాలా మంది మనుషులు చంపేసింది తెలుసా మీకు? పడేసి డొక్క చీల్చేస్తుంది అది. ఆ ముట్టె ఎంత పొడుగుంటుంది, రెండు కూరలు ఇలా పైకి ఉంటాయి. ఆ ముట్టె ఇలా తిప్పి ఆ పన్ను ఇలా సైడ్కి మన డొక్క కరెక్ట్గా వచ్చేటట్టు చేసి అట్లా అందంటే లోపల పేగులతో సహా బయటకు వస్తుంది. ఒక ఆయుధంతో సమానం దానికి పన్ను. కూరలు అంటారు వాటిని, పంది కూరలు అంటారు. అదిగో సరిగ్గా ఉంది చూడండి. ఇంకేడ బతికేది? మామూలుగా సాఫ్ట్ అయిన సాఫ్ట్ సాఫ్ట్ కానీ చీమలు దోమలు చూపిస్తే మన వాళ్ళు ఎక్కదుగా. అందుకని పందులు పందులు చూడండి, పందులని. పందుల్లో ఐక్యత ఉంది, నువ్వు ఐక్యత కలిగి ఉండకపోతే పంది కంటే దరిద్రం కదా నువ్వు అని తిట్టకనే తిట్టినట్టు. దయ్యాల్లో ఐక్యత ఉంది, నీలో అది కూడా లేదంటే దయ్యం కంటే దరిద్రం కదా నువ్వు అని బాగా సిగ్గు రావాలని పాడా. నాకు తెలిసింది మన వాళ్ళకి చాలా మందికి ఎలాగలా ఇటు తిట్టాడా లేకపోతే నేర్పాడా అనేది. నేను ఒరిజినల్గా తిట్టా, కానీ నేను పాట సహోదరులు, అవును సహోదరులు ఐక్యత, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి సహోదరుల సహవాసం, ఎందుకంటే ఇద్దరు ముగ్గురు కూడిన చోట నా ప్రభు ఉంటానన్నాడు, మూడు పేటల తాడు తెగదు కదా అంటాడు. అంటే ఒకరితో ఒకరు ఒకరితో ఒకరు సాంగత్యం కలిగి ఉండటం వల్ల ఎవరన్నా ఒకళ్ళు బలహీన పడితే మిగిలిన వాళ్ళు బలపరచవచ్చు. ఇదేమో సంఘం, ఎవరెవరు ఎవరు ఎక్కడి నుంచి వస్తారో ఎవరికి తెలియదు. కనీసం ఇక్కడ కూర్చున్నాం పక్కా సచ్చినా పలకరించరు, ఏదో చూస్తా ఉంటారు మూగి సినిమాలాగా. పురుషులేమో నవ్వుకుంటూ ఉంటారు, ఏ ఊరాయా, ఎక్కడి నుంచి వచ్చావు, రక్షించబడ్డావా లేదా, ఏ ఏవయా నీ చుట్టూ ఉన్న నలుగురిని అడిగితే ఏమన్నా నీ సొమ్మేం పోయిద్దా? సేవ చేస్తానికి ఎంతమంది ఎట్లా డింగుమని చేయొద్దు, సేవ అక్కడి నుంచే మొదలు పెట్టాలా మొహమా, అక్కడి నుంచి మొదలు పెట్టాలా? నువ్వు ఎక్కడ బయటికి పోయి పడుతా పోటు, పక్కన ఉన్నాడు వదిలిపెట్టి. ఇక్కడ ఒక ముసలాయన ఉన్నాడు, ఏడున్నాడు దొండపాడు ముసలాయన, వాళ్ళు వాళ్ళ ఊళ్ళోనే కూటానికి వెళ్తున్నాడేమో. ఆయన చేసే పని ఏందో తెలుసా? పక్కనున్న నలుగురిని ప్రభావితం చేస్తాడు ఆయన. నువ్వేమో పక్కన బాధకరించావు, నీ పక్కన ఊరు ఏదో అడుగా మొక్కరా తెలుసా నీకు అసలు? ఏమో అసలు ఎవరు వచ్చారు, ఎవరు సంతాన నయం, ఒకరినొకడు ఏ ఊరా అనుకుంటారు. ఇది అంతకంటే దారుణం అసలు. వచ్చి వస్తున్నారు. పలకరించండి కొంచెం, పక్క చూడండి, వందనాలు చెప్పండి, చేతులు కలపండి, పక్కన వాళ్ళ చేతులు కలపండి, పలకండి, పలకరించండి. సిగ్గుపడతారు, నేను పెళ్లి చూపులకు వచ్చారా కాదా? మీరు సిగ్గుపడతారు, పలక చూడ, పక్కన మొక్కలు చూడు, అడగండి ఏ ఊరు మీద అడగండి, అడగండి, అడగండి. పక్కన సంగమమ్మ ఇది. నేను చెప్పేది ఒట్టిదా నిజమా? పలకరించుకోవాలి కదా కనీసం మాట. అక్క ఏ ఊరక్క, వందనాలక్క, అన్నా ఏ ఊరన్నా. పేరుకేమో సంఘం, ఒకడొకడికి తెలియదు, ఎవరు వచ్చారో తెలియదు, ఎవరు ఆగాడో తెలియదు, ఎవడు ఎందుకు ఆగాడో తెలియదు, ఉన్నాడో లేదు, పోయాడో తెలియదు. నేను ఫోటో వేయగానే అరే ఏమన్నా నాకు బాగా తెలుసు, బాగా తెలుసు, బాగా చూసావు నాలుగు సార్లు, కనీసం ఒక్కసారి అడిగావు, పలకరించావా? లేదు. ఎందుకు మనకెందుకు అనే నేచర్. షాలేమన్ అలా లేడు. నేను మీలాగా విశ్వాసిగా ఉన్నప్పుడు నలుగురిని చూశాను, నలుగురిని పలకరించాను, నాకు దేవుడిచ్చిన కృపలో నలుగురిని ప్రభావితం చేశాను. నా పద్ధతి అది. నేనే అలా వచ్చాను అలా వెళ్ళానని కాదు, నేను అక్కడి నుంచే పని మొదలు పెట్టాను దేవుని కృపలో. హైదరాబాద్లో నేను ఉన్నప్పుడు ఆ నలుగురిని నేను మాట్లాడి, అన్న ఫలానా ఊరు నుంచి వచ్చారంట, ఫలానా ఊరు నుంచి వచ్చారంటన్నా, ప్రార్థన కోసం వచ్చారన్నా, ప్రేయర్ చేయండి అన్న. చిన్న సంఘం, చిన్న పరిచర్య. అందులోనే దయచేసి నేను చెప్పే ఈ మాటలు మీరు తీవ్రంగా తీసుకోండి, టేక్ it ఈజీగా తీసుకోవద్దు, మీరు చాలా లాస్ అవుతారు. మొదటిది ఏ సహవాసం, రెండవది ఆ నాయకుని సహవాసం, సంఘ సహవాసం, మూడవది సహోదరుల సహవాసం. నాలుగవది ఫ్యామిలీ ఫెలోషిప్. Family fellowship. ఈరోజు పరిస్థితి ఎలా వచ్చిందంటే, భర్తకు ఒక సెల్లు, భార్యకు ఒక సెల్లు, అబ్బాయికి ఒక సెల్లు, అమ్మాయికి ఒక సెల్లు. జైల్ని ఇంకో పదంలో కూడా పిలుస్తారు. ఎందులో వేశారంటారు? సెల్లో వేశారు అండి. ఇంకా సెల్ నుంచి బయట రాలేదా అంటారు కదా. బ్యాటరీని కూడా సెల్ అంటారు. సెల్ ఫోన్ సెల్, జైలు ఒక సెల్లు. ఆ సెల్ ఏవో కానీ అందరూ ఎవరి చేతుల్లో అయినా చూడు సెల్లు, అందరూ అయిపోయారు సెల్లు. ఫ్యామిలీలో ఉంటున్నారు కానీ ఒకళ్ళకొకళ్ళ సంబంధాలు లేవు. నేను చెప్తున్నాను, నేను చెప్పేది నిజం. సెల్ ఫోన్ ఈరోజు నాగరికత పెరిగిన తర్వాత కలిసి మాట్లాడుకోవటం, కలిసి భోంచేయటం, కలిసి దేవునితో గడపటం, కలిసి వాక్యం చదువుకోవటం, కలిసి ప్రార్థన చేయటం, కలిసి సరదాగా కాసేపు మాట్లాడుకోవటం, నవ్వుకోవటం అనేవే రద్దయిపోయినాయి. బాత్రూంలో పోయినా, చెంపుకు పోయినా అది తీసుకొని వాడు అక్కడే గడుపుతున్నాడు. అవునా? కార్యక్రమం ముగిసి అరగంట అయినా సరే వాడి నేత్రాశ పాపం చావక ఇక కండిషన్ మీరు ఊహించుకోండి. కొంచెం మార్మికంగా చెప్పాను. అంత దరిద్ర స్థితికి ఈరోజు ఏం చేద్దాం ఇప్పుడు? ఎవరిని వదిలిపెట్టలాది. ఇప్పుడు వాడాలండి. అది చూడండి ఏం చెబుతున్నారు, అది చూడండి అన్నయ్య, మేము హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు కూడా మమ్మల్ని ఎవరు పలకరించలేదు. ఎవరు పలకరించి నన్నే పలకరించట్లా. దేవునికి స్తోత్రం. అలా నేను అదేరా చెబుతుంది తల్లి. సరే, హైదరాబాద్ నుంచి మీరు వచ్చారు, మీరు ఎవరినైనా పలకరించారు మరి? మీకు కూడా ప్రశ్న. అందరూ బుద్ధి తెచ్చుకోవాలి ఈరోజు, మనందరం బుద్ధి తెచ్చుకోవాలి, మార్పు చెందాలి మనం. నాలుగోది ఫ్యామిలీ ఫెలోషిప్ ఈరోజు లాస్ అయిపోయింది. ఒకప్పుడు కుటుంబం కలిసి మాట్లాడుకొని మనం ఈ త్రీ డేస్ ఫాస్టింగ్ ఉందామా అని ఫ్యామిలీ కలిసి మాట్లాడుకొని కుటుంబం ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసిన అనుభవాలు ఉన్నాయి. కుటుంబం కలిసి ఏకాంతానికి వెళ్ళిన అనుభవాలు ఉన్నాయి. కుటుంబం కలిసి సరదాగా మాట్లాడుకొని నవ్వుకున్న అనుభవాలు ఉన్నాయి. కుటుంబం కలిసి సంతోషించిన అనుభవాలు ఉన్నాయి. దేవుళ్ళు ఆనందించిన అనుభవాలు ఒకప్పుడు, అవన్నీ ఒకప్పుడు, ఇప్పుడు లేదు. అందరి ఆనందం సెల్ ఫోన్లోనే. ఇది నిజమని ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి, అబద్ధాలు ఆడకుండా షో చేయొద్దు, నాకు అన్నీ తెలుసు. ఎందుకు దించారు? దించమన్నానా నేను? ఇది యథార్థమన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అది చూసారా? మీకు వంద నమస్కారాలు, నిజం చెప్పినందుకు, నిజం ఒప్పుకున్నందుకు. ఫ్యామిలీ ఫెలోషిప్ లేదు ఈరోజు, కుటుంబ సహవాసం లేదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి టైంపాస్ దొరికింది ఈరోజు. ఒక డిఫరెంట్ వ్యాపకం అందరికీ అందుబాటులోకి వచ్చింది. అందరినీ ఒక జైల్లో పడేసినట్టు, ఒక చేప వలలో బంధించబడ్డట్టు అందరూ కూడా ఈ నెట్లో, ఇంటర్నెట్లో అందరూ చేపలై విలవిల విలవిల గిలగిల గిలగిల దన్ను సత్తున్నారు. బయటికి రావడం వల్ల కావట్లా. నేను గ్యారంటీ ఇస్తా, ఇక ముందు కూడా కష్టమే. ఎందుకంటే ఆదివారం వచ్చి వింటమే కదా మనం, మారతామా సత్తామా అంతే కదా, మారం సావం.
సావం అనే పదం ఎందుకు వాడంటే లోకంలో చస్తే కదా క్రీస్తులో జీవించేది. మనం మార్పు చెందుట అంటే లోకానికి చచ్చుట, క్రీస్తునందు బ్రతుకుట. కానీ గుర్తుపెట్టుకోండి, అందరు అలా లేరు, అందరు అలా లేరు. అపవిత్రుడు అపవిత్రుడుగానే ఉన్నాడు, అన్యాయం చేసేవాడు అన్యాయం చేస్తున్నాడు, కానీ పరిశుద్ధుడిగా ఉన్నాడు, పరిశుద్ధుడిగా ఉన్నాడు. ఈరోజు సంతోషంగా కలిసి ఏ కుటుంబాలు ఉన్నాయో తెలుసా? ఏ కుటుంబాలకు ఈ ఆర్థిక ఇబ్బందులు ఉండి బాగా శ్రమ ఉండి కనీసం సెల్ ఫోన్ కూడా లేని స్థితి ఉందో ఆ ఫ్యామిలీ సూపర్ ఉన్నాయి. అలాగే దేవుణ్ణి ఎరిగినటువంటి వాళ్ళలో కొంతమంది డెప్త్లోకి వెళ్ళిన వాళ్ళు వాటికి దూరంగా ఉండి తమను తాము కంట్రోల్ చేసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఆర్థిక లావాదేవీలు కొంతమందికి వర్క్ అందులోనే అయింది, సెల్ ఫోన్లోనే. సెల్ వాడండి, కానీ సెల్ని సెల్లా వాడండి. అదే జీవితం మొత్తం కావద్దు. కొంత టైం దానికి దాన్ని యూజ్ చేయాలి. ఆర్థిక లావాదేవీలు చూసుకోవాలి. నీ జాబ్ అందులోనే చేస్తున్నావా? ఓకే. నువ్వు యూట్యూబర్వా? తగలబడు. అంతవరకు పనిలాగా చేసి దాన్ని పక్కన పడే. ఏదో అందులో నువ్వు ఉపాధి ఏర్పాటు చేసుకున్నావు, ఒక పనిలాగా చేసి పక్కన పడేసి ఇక మిగిలిన సమయం నీ కుటుంబంతో, కుటుంబంతో కలిసి దేవునితో. ఎప్పుడన్నా నీ భార్య బిడ్డలు తీసుకెళ్ళి కాస్త ప్రశాంతంగా తీసుకెళ్ళి అన్నీ పక్కన పడేసి ఒక రోజంతా వాళ్ళతో గడిపావా ప్రశాంతంగా? నీ పిల్లల ఆలోచనలు తెలుసుకున్నావా? నానా నాకు అది నాన్న, నానా నాకు ఇది నాన్న, నీ బిడ్డల అభిప్రాయాలు తెలుసుకున్నావా? ఎందుకు నీ సంపాదన తగలైనా? నీ సంపాదన జల్లంగుండా ఎందుకు నీ సంపాదన? కనీసం నీ పిల్లలతో కాస్త ఒక రెండు రోజులు గడపని బతుకు ఎందుకు? రోగం వచ్చినప్పుడు నువ్వు ముందే అలవాటు చేయలేదు, రోగం వచ్చి నువ్వు బెడ్ మీద పండుకుంటే వాళ్ళు పలకరించరు నిన్ను. అప్పుడు కుమిలి కుమిలి ఎవరు నన్ను పలకరించట్లా, వారం రోజుల నుంచి నేను ఎక్కడే ఉంటున్నా, వస్తున్నారు చేస్తున్నారు వెళ్ళిపోతున్నారు, అసలు ఏం పలక ఎందుకు పలకరిస్తే నువ్వు అలవాటు చేసుకున్నావా? ఫెలోషిప్ ఉందా? నెలంతా నువ్వు కష్టపడితే కనీసం ఒకరోజు బయటికి తీసుకెళ్ళవా భార్య బిడ్డల్ని? తీసుకెళ్ళి ఒకరోజు వాళ్ళకి స్పెండ్ చేయవా, వాళ్ళతో మాట్లాడవా, వాళ్ళ మనసు తెలుసుకోవా? ఎక్కడికెక్కడ లోకాలకు తిప్పుకుపోతే ఉంది కదా సన్నిధి ఉంది, ఉంది కదా, పరిశుద్ధ స్థలాలు ఉన్నాయి కదా, ఇటొకటి తీసుకెళ్ళవా బాబు. బయటికి తీసుకెళ్తే సమస్య, ఆడపిల్లలు అనుకుంటే, మగపిల్లలు అనుకుంటే, లేకపోతే అమ్మాయి అబ్బాయి అనుకుంటే, ఎక్కడికో ప్రొటెక్షన్ ఉన్న దగ్గరగా తీసుకెళ్ళవా? తీసుకెళ్ళి అంత బిర్యానీ ఇప్పించవా, తినిపించు, ఐస్ క్రీమ్ తినిపించవా, కూర్చో కాసేపు మాట్లాడు, ఏంటమ్మా ఏందిరా మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంట్రా, ఏంది నీ నీ పరిస్థితి ఏందని కొంచెం ఫెలోషిప్ ఏర్పాటు చేయి ఫ్రెండ్లీగా. నేను చెప్పేది పరిశుద్ధులారా మీకే చెప్తున్నాను నేను. అలవాటు ఉండాలి ఫెలోషిప్, ఫ్యామిలీ ఫెలోషిప్ ఉండాలి. ఎందుకంటే నువ్వు అలా సహవసించే బిడ్డల్ని ప్రభావితం చేయగలుగుతావు. నువ్వు భక్తిపరుడు కదా, ఆ సహవాసంతోనే నీ పిల్లల్ని కూడా భక్తికి నువ్వు రేపగలుగుతావు. నీ కష్టాన్ని బిడ్డలకి చెప్పుకోగలుగుతావు, నీ భారాన్ని బిడ్డలకి ఇవ్వగలుగుతావు. అవునా? అవన్నీ ఇవ్వాలంటే ముందు నువ్వు వాళ్ళు సంతోషించే ప్రదేశం పక్కకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ముందు వాళ్ళకి ఇష్టమైన తినిపించాలి, కూర్చోవాలి, కాసేపు వాళ్ళతో ఆడాలి. పిల్లోడు అయిపోవాలి నువ్వు. నేను మీసాలు మీసాలు తిప్పిన నా మొనగాండ నేను హెచ్చులు పడొద్దు పిల్లల దగ్గర. అయిపో పిల్లోడు, పిల్లోడు పిల్లల దగ్గర పిల్లోడు అయిపో. నువ్వు వాళ్ళని సంపాదించుకోవాలి పిల్లల్ని, నీ బిడ్డల్ని నువ్వు సంపాదించుకోవాలి.
నీ కుటుంబాన్ని నువ్వు గెలుచుకోవాలి.
నీ కుటుంబాన్ని నువ్వు గెలుచుకోవాలి. నీ కుటుంబాన్ని నువ్వు గెలుచుకోవాలి.
ఇప్పటి నుంచే వాళ్ళతో కొంచెం సాహచర్యం ఏర్పాటు చేసుకుంటే నీ భావాలు, అమ్మా నువ్వు చదవాలిరా తల్లి, నాన్న ఐస్ క్రీమ్ తింటావా? పర్లేదు డాడీ, తినమ్మా, తినరా తల్లి, తిను, ఇంకేం కావాలి నీకు? అవన్నీ కాదు, మాట్లాడు డాడీ. మాట్లాడతామా, నాకు ఒక ఆశ ఉందిరా, నేను దేవుని కోసం ఎక్కువ చేయలేకపోయాను, కొంచెం చేస్తున్నాను. నా బిడ్డగా నువ్వు దేవుని కోసం ఫలించాలమ్మా, నువ్వు చదవాలి, మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వాలి, ఆ స్థానంలో నువ్వు చేరి దేవుని పనికి నువ్వు సహకారిగా ఉండాలి తప్పకుండా నాన్న. నీ నీ నువ్వు పడుతున్న బాధ, నువ్వు పడుతున్న కష్టం నీ బిడ్డలకి చెప్పుకోవచ్చు. నువ్వు చూపించిన ఆనందంతో సంతోషిస్తారు, నీ బాధలో కూడా పాలు పంపులు పొందుకుంటారు. నీ బిడ్డలతో అలా నువ్వు గడపాలి నాన్న. నోవా తన ఫ్యామిలీతో అలా గడిపాడు నాన్న. అందుకే లోకం మొత్తం చెడిపోయినా నోవా ఫ్యామిలీ మాత్రం భద్రంగా ఉంది. కారణం fellowship, family fellowship,
Family fellowship,
కుటుంబ సహవాసం. నోవా ఒక్కడేగా, నేను మెచ్చుకుంటా నోవా భార్యను కూడా, నోవా వైఫ్నే మెచ్చుకుంటా.
కుటుంబ సహవాసం.
నంబర్ వన్ ఆమెకేస్తా మార్కులు నేను. ఎందుకంటే భర్తలో భక్తిని, భర్తలో ఆత్మీయతను గుర్తుపట్టి అమ్మగా బిడ్డలకి చెప్పుకుంది కనుకనే కొడుకులు కోడళ్ళు నోవాకు లోబడ్డారు. ఆ మీ నాన్నంత సోదోడు లేడు రోయ్, మీ నాన్న ఒట్టి ఎదవ రోయ్, అంతే వాగుతుంటాడులే, ఆ మాటలేం పట్టించుకోవద్దు రోయ్ అందనుకో గోడ బాగానే కట్టేవాడు. అట్లా అట్లాంటిది కాదు నోవా భార్య. నోవా భార్య ఉన్నంత వరకు శాపం అనేది నోవా ఫ్యామిలీలో లేదంటే మీరు ఆశ్చర్యపోతారు.
మీరు ఆశ్చర్యపోతారు.
ఆ మహాతల్లి వెళ్ళిపోయింది, శాపం అనేది హాము లైఫ్లోకి వచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఎవరు వస్తారు నంబర్ వన్లోకి? తెర మీద కనపడుతున్న నోవాహా, తెర వెనుకున్న నోవా భార్యనా? ఆ తల్లి ఉన్నంత వరకు శాపం అనేది లేదు నోవా లైఫ్లో, నోవా ఫ్యామిలీలో. ఆమె వెళ్ళిపోయింది, నోవా ద్రాక్షరసం త్రాగి మత్తుడయ్యాడు. ఆమె ఉన్నప్పుడు తాగినట్టు లేదు, ఆ ఉన్నప్పుడు తేడా పడ్డట్లేదు. ఆమె వెళ్ళిపోయింది, కుటుంబంలో శాపం స్టార్ట్ అయింది. మా నీ కుటుంబానికి నువ్వు దీపం రా తల్లి. తండ్రి భక్తుడని పిల్లలకు నేర్పింది అమ్మ. ఏయ్, మీ నాన్న చెప్పే పిచ్చి మాటలు అనుకుంటున్నారా? ఆయన ఏంటో నాకు తెలుసు, ఆయన దేవుని సంబంధి, జాగ్రత్త, ఆయన ఆయన వ్యతిరేకించకూడదు. కాదుమా, పైనుంచి నీళ్ళు వస్తాయి అంటాడు ఇది మా నాన్న. వస్తాయిరా, ఆయన దేవుడితో గడుపుతాడు, దేవుడు చెప్పాడేమో. మీకంటే పెద్దదాన్నా చిన్నదాన్నా? పెద్దదానివే, నీకు జన్మనిచ్చింది ఎవరు? నువ్వే. మరి నేనే ఆయనకి లోబడుతున్నప్పుడు మీరు ఏదో ఆయన గురించి రివర్స్గా ఆలోచిస్తారేంట్రా? సరేలేమా, నువ్వు చెప్పావుగా, సరే నాన్న చెప్పినట్టు చేస్తావు. అది ఆయన చెప్పినట్టు వినకపోతే నేను బాధపడతా, ఆయన కాదు ముందు నేను ఫీల్ అవుతా. లేదు లేదమ్మా, అట్లద్దు. పిల్లల్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేసిందో, కోడళ్ళని ఎలా బ్యాలెన్స్ చేసిందంటే పుట్టింటోళ్ళని కూడా పట్టించుకోవాలా. అత్తా నువ్వు చాలు అనుకుని ఆమెనే హత్తుకున్నారు నోవా కోడళ్ళు.
నోవా కోడళ్ళ, నోవా కోడళ్ళ.
అట్లా బ్యాలెన్స్ చేసింది. అదమ్మా, అదిరా తల్లి చేయాల్సింది అదమ్మా. ఆమె పోయింది, శాపం ఎంటర్ అయింది.
ఎలా ఎంటర్ అయిందో మీరు చదవండి ఇంటికి పోయినాక. కానీ మీరు గుర్తుపెట్టుకోవాలి, ఫ్యామిలీ ఫెలోషిప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న.
అనేది చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న.
కుటుంబంలో అందరూ ఆసోదరులై ఉండకూడదయ్యా, కనీసం ఒక్కళ్ళన్నా చురుకైన వాళ్ళు ఉండి మొత్తాన్ని సమకూర్చి ఒక క్రమంలో నడిపించేటువంటి భక్తిపరులు కనీసం కుటుంబానికి ఒక్కళ్ళు ఉంటే రేపు రాకడలో చాలా కుటుంబాలు ఎత్తబడతాయి.
చాలా కుటుంబాలు ఏసయ్య రెండవ రాకడలో చాలా కుటుంబాలు ఎత్తబడతాయి, చాలా కుటుంబాలు ఎత్తబడతాయి.
యేసయ్య రెండవ రాకడలో చాలా కుటుంబాలు ఎత్తబడతాయి. భక్తిపరులు తయారవుతారు. నెక్స్ట్ జనరేషన్ దీవెనకరంగా ఉంటుంది. కాబట్టి ఇంత మించి ఏం చెప్పదలుచుకోలేదండి నేను, అంతే నేను ముగిస్తున్నాను. నేను ముందు చెప్పాను, పిల్లల విషయంలో జాగ్రత్త. నీ కళ్ళ ముందు అమాయకంగా తిరుగుతున్నాడు. అమ్మా నన్ను ఏం చేస్తావమ్మా, నన్ను నాశనం వైపు నడిపిస్తావా, జీవం వైపు నడిపిస్తావమ్మా, నా చిన్ని జీవితం నీ చేతుల్లో ఉందమ్మా అని నీ పసిబిడ్డ నీకెళ్ళి చూస్తుంది. నీ పసిబిడ్డ నీకెళ్ళి చూస్తున్నాడు. ఎటు నడిపిస్తావు నీ ఇష్టం.
ఎటు నడిపిస్తావు నీ ఇష్టం.
సహవాసాన్ని ఎవరు నిర్లక్ష్యం చేస్తారో వారు జీవాన్ని కోల్పోతారు.
వారు జీవాన్ని కోల్పోతారు.
జీవాన్ని కోల్పోయినప్పుడు మన స్థితి ఏమవుతుందో, మన దగ్గర ఏమి ఎంటర్ అవుతాయో నీకు తెలుసు.
జీవాన్ని కోల్పోయినప్పుడు ఏమి ఎంటర్ అవుతాయో నీకు తెలుసు.
నాకు ఎవరు నచ్చట్లేదు, నేను సింగిల్గా ఉంటాను అంటే ఖచ్చితంగా ఎంటర్ అవుతాయి.
ఖచ్చితంగా ఎంటర్ అవుతాయి.
నేను అనుకుంటాను వీళ్ళెవరు నాకు నచ్చట్లేదు, కానీ నేను వాళ్ళకి నచ్చుతాగా, దాన్ని బట్టి ఫెలోషిప్ చేస్తాను. Praise the Lord. కాబట్టి వాళ్ళు నాకు నచ్చారా నచ్చలేదా కాదు, ఉంటే కొన్ని లోపాలు ఉంటాయి మనుషులు అన్నప్పుడు. అన్నీ మనం పట్టించుకుంటే ఫ్రెండ్షిప్ చేయలేము కదా. ఒరిజినల్గా ఇప్పుడు దేవుడు మనతో స్నేహం చేస్తూ ఉన్నాడు. మనల్ని అగ్ని వంటి నేత్రాలతో చూస్తే లాగి నేలకేసి కొట్టాలి మనల్ని. ఫ్రెండ్షిప్ కాదు ఏం కాదు. కానీ ఆయన ప్రియకుమారుని సహవాసమునకు మనల్ని పిలిచాడట. దేన్ని పిలిచాడు? ఆయన ప్రియకుమారుని సహవాసానికి. కాబట్టి అండి మనం దేవుని పాదాలు పట్టుకుందాం, దేవునితో ఫెలో ఫెలోషిప్ ఏర్పాటు చేసుకుందాం, ఫ్రెండ్షిప్ ఏర్పాటు చేసుకుందాం. రెండవది సంఘ సహవాసం, ఆత్మీయ నాయకత్వం యొక్క సహవాసాన్ని కోల్పోకుండా జాగ్రత్త పడదాం. నువ్వు సేవకుడువైనా సేవకురాలువైనా సరే, సువార్థికురాలువైనా సువార్థికుడువైనా, మీకు తెలుసా అద్భుతమైన సేవ జరిగించినటువంటి డీజీఎస్ దినకరన్ గారి గురించి మీకు తెలుసా? పెద్ద ఆయన నిద్రించాడు. ఎంతమంది తెలుసు డీజీఎస్ దినకరన్ అనే దైవజనుడు? విడి రోజుల్లో ఆయన సువార్త కూటాలు పెట్టి సువార్త సభల్లో వాక్యం చెప్పి ఆదివారం వచ్చినప్పుడు ఒక సంఘానికి వెళ్ళి ప్రభు బలలో చేస్తాడంట. ఒక చిన్న సంఘానికి వెళ్ళి ప్రభు బలలో చేస్తాడంట ఆయన. అది వాస్తవం నిజంగా. అయా ఎంతో మందికి నువ్వు వాక్యం చెప్పేవాడివి, నువ్వు వచ్చి సంఘ సహవాసంలో బలలో చేయటం ఏంటంటే, నేను సువార్థికుడిని బ్రదర్, నా పిలుపది, కానీ మీరు కాపరి. నేను సువార్థికుడిని, నా పని నేను చేసి వచ్చాను, ఆదివారం వచ్చింది, నేను నేను దేవుని సన్నిధికి వచ్చాను, ఇప్పుడు నువ్వు కాపరివి, నాకు ఉపదేశం చేయాలి, నీ ఉపదేశం నేను వినాలి, నాకు రొట్టె విరిచి నువ్వు ఇవ్వాలి, నేను అందులో పాలు పంపులు పొందాలని వాక్యాన్ని వాక్యానుసారంగా నిలబెట్టుకున్న వ్యక్తులు వాళ్ళు.
ఈరోజు కొంచెం కొంచెం గుర్తింపు వస్తే చాలు, కొంచెం ఆధిక్యత వస్తే ఎవరిని లెక్క చేయడు, ఎవరిని లెక్క చేయడు. ఒకటితో నాకేందనుకుంటా, ఏం తెలుసు నాయనా నీకు? సరి చేసుకోవాలి మనం చాలా. కుటుంబాల గురించి చెప్పింది విన్నారా? సహోదర నోవా లాగా ఉండాలి, సహోదరి నోవా భార్యలాగా ఫ్యామిలీని కట్టుకోవాలి. ఎప్పుడు ఎప్పుడు చెడు అనేది ఎప్పుడు ప్రవేశించింది నోవా ఫ్యామిలీలో? ఆమె వెళ్ళిపోయిన తర్వాత హాము అనే వాళ్ళ లైఫ్లోకి వచ్చింది పాపం. ఆ తర్వాత మళ్ళీ మానవ జాతి మొత్తాన్ని వెళ్ళటం మొదలుపెట్టింది. కాబట్టి మనం భక్తిని కాపాడుకున్నట్లు రాకడకు మనం మాత్రమే కాదు, మన ఫ్యామిలీస్తో సహాయపడాలి. నీ పిల్లలకి ఎప్పటి నుంచే చెప్పు, దైవవాక్యం చెప్పినట్టు ఇదిగో అందరి డబ్బు ఒక్కరి అధీనంలోకి వెళ్ళిపోతుంది అన్నది నెరవేరుతుంది. అందరి చేతుల్లో కరెన్సీ నోట్లు కనబడటం మానేస్తున్నాయి, తగ్గిపోతున్నాయి, ఇంకా ఉండే కొంది ఇంకా పూర్తిగా అయిపోతుంది. ప్రభు వాక్యం చెప్పినట్లుగా దైవరాజ్యం రాబోతుంది, దైవ పరిపాలన రాబోతుంది. దానికి ముందు అంత్య అబద్ధ క్రీస్తు పాలన వస్తుంది. మనం జాగ్రత్తగా ఉండాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలని ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ, రేపుకుంటూ, ఫాస్టింగ్స్ ప్రతిష్ట చేసుకుని, ఒకరినొకరు ఉపవాసానికి పురికొల్పుకుంటూ, భక్తికి రేపుకుంటూ. సెల్ ఫోన్ వాడండి, కానీ హద్దులున్నాయి. వాక్యం వినండి, దాని ద్వారా నీకు వచ్చే ఒక పాటో మాటో విను, దాన్ని అంతవరకు వాడి పక్కన పెట్టు. ఆర్థిక లావాదేవీలు ఉంటే అంతవరకు వాడు, పక్కన పెట్టు. ఇంకా నీదైనా సమాచారం ఉంటే అంతవరకు చూడు, పక్కన పెట్టు. కానీ నువ్వు నీ అదుపులో అది ఉండాలి, కానీ దయచేసి దాని అదుపులోకి నువ్వు వెళ్ళొద్దు ప్లీజ్. ఎందుకంటే రెండు విధాల నీకు నష్టం. భౌతికంగా కూడా నీకు నష్టమే, ఆత్మీయంగా నష్టం. భౌతికంగా నష్టం ఏంటో తెలుసా? ఎక్కువగా కదలకుండా ఒకే దగ్గర కూర్చొని ఒక వస్తువుని వీక్షించడం ద్వారా గుండె సంబంధిత సమస్యలు వస్తున్నాయి. నైట్ నిద్ర కూడా పోకుండా పన్నెండు ఒంటి గంట రెండింటి దాకా రకరకాల విషయాలు చాటింగ్లు చేస్తా, మాట్లాడతా, ఫోన్ యూజ్ చేస్తున్న వాళ్ళలో ఎనభై తొమ్మిది వేల మంది ముందు వేల మంది మీద పరిశోధన చేశారంట. ఎనభై తొమ్మిది వేల మంది మీద పరిశోధన చేస్తే అందులో దాదాపు చాలా మందికి ఈ హృద్రోగం, గుండె సంబంధిత ప్రాబ్లమ్స్ వచ్చే సూచనలు కనపడ్డాయట. తెలుసా మీకు? దయచేసి మీరు దేనికి బానిస కాకండి, దేనికి బానిస కాకండి. ఏదైనా మన అదుపులో ఉండాలి, కానీ మనం దేని అదుపులోకి వెళ్ళొద్దు. మనం దేవుని అధీనంలో, దేవుని అదుపులో ఉందాం. కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. చివరిగా ఒక మాట, మీలో ఎవడైనా రోగి ఉన్న యెడల సంఘపు పెద్దను పిలిపింపవలెను అన్నాడా యాకోబు? సంఘపు పెద్దలను అన్నాడా? రైట్. అభిషేకం సమూహం మీద, దేవుని సన్నిధి ఇద్దరు ముగ్గురు అంటే సమూహం మీద. స్వస్థత కూడా ఒకరికంటే ఎక్కువ మంది ప్రార్థించడం ద్వారా. నేను చెప్పేది వాక్యానుసారం. అందుకే నాతో పాటు కొంతమందిని అక్కడ ఏర్పాటు చేసుకుంటాను నేను, వాళ్ళు కూడా చేతులు ఉంచున్నట్లు. తెలివి తెచ్చుకొని జాగ్రత్త పడండి.
తలలోంచి కళ్ళు మూయండి. ఒక దైవజనుడు ప్రార్థన చేస్తాడు.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువానికి స్తోత్రాలు. ఈ రెండవ ఆరాధనలో నీ దాసుని వాడుకొని మీరు మాతో మాట్లాడిన మాటలన్నిటి కొరకై స్తోత్రాలు ప్రభువ.
అందరూ ఏకీభవించాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
సహవాసం యొక్క ప్రాముఖ్యత గురించి మీరు తెలియజేసి ఉన్నారు ప్రభువ. దేవా, నీతో సహవాసం చేసే కృప మాకు దయచేయండి. నీవు ఏర్పాటు చేసుకున్న దైవజనులతో కూడా సహవాసం చేసే కృప దయచేయి. సంఘ క్రమములో మేము కలిసి నీ మాటలు వినాలి ప్రభువ. నీవు మాకు అనుగ్రహించిన ఆత్మీయ నాయకులతో కూడా, అపోస్తులతో కూడా సహవాసం చేయాలి. అలాగనే సహోదరులతో సహవాసం చేయనట్లు సహాయించి కుటుంబ సహవాసంలో కూడా మేము వర్ధిల్లే కృప దయచేయండి ప్రభువ. అయా, దురాత్మలు ఎంత ఐక్యతగా ఉంటున్నాయో మీరు తెలియజేశారు. అవి ఐక్యంగా ఉంటూ మా ఐక్యతను అవి చెడగొడుతూ ఉన్నవు ప్రభువ. ఈ రోజు నాయన మేము విన్న ఈ మాటలు దుష్టుడు ఎత్తుకొని పోకుండా ఐక్యతతో వేరుపారిన వారమై అంటు కట్టబడే కృప దయచేయండి ప్రభువ. ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థించే కృప దయచేయి. అభిషేకాన్ని పొందుకోవడానికి సహాయం చేయండి. స్వస్థత పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభువ. నీ కృపతో కనికరించి ఈ మాటలు స్థిరపరచు. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ఈ మాటలు విన్న బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి.
Yes, Lord.
ఎవరెవరు బలహీనులుగా ఉన్నారో వారిని స్వస్థపరచండి తండ్రి. నీ కార్యాలు జరిగించమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యం మాకు వచ్చుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతిని మా అపరాధములు క్షమించు, క్షమించే బుద్ధి కూడా మాకు దయచేయి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి మమ్మల్ని తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై నిత్యత్వంలో మనందరం చేరుపర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభా, నిలిచిన బిడ్డలు ఎవరు ఏ శ్రమలో శోధనలో ఉన్నారు, బిడ్డలను ఆదరించండి, వారి కన్నీరు తొడవండి, వారి వేదన తీసివేయండి, వారికి స్వస్థత ఇవ్వండి, వారు తెచ్చిన నూనె నీ శక్తితో నింపండి. రోగులైన వారికి అది రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చండి. తిరుగు ప్రయాణాల్లో తోడై ఉండి క్షేమకరమైన జర్నీస్ దయచేయండి. యేసునామములో రక్షణకు సిద్ధపడ్డ వారికి కూడా రక్షణ ఇచ్చి నిత్య జీవానికి వారసులుగా చేయి. శుక్రవారం ప్రేయర్లో కానీ, బుధవారంలో కానీ, ఆదివారంలో ఆరాధనలో కానీ, వీటన్నిటికంటే ఉత్తమంగా ఆన్లైన్లో కూడా మేమంతా కలుసుకునే కృప మాకు దయచేయమని ఆయా ప్రాంతాల్లో ఉండి వీక్షిస్తున్న బిడ్డలు సహా ఈ ఉపదేశం జీవం సహితమై ఆశీర్వాదకరమై ఉన్నట్లు కృపని మన యేసునామములో వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ రక్తమునకు జై. యేసునామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు స్తోత్రాలు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అక్కడికి రావాలి.
చెప్పానుగా, ప్రార్థనలో గడుపు, జయమిస్తాడు బాబు. ఎగ్జామ్ భయపడటం కాదు, రాయాలిరా, ధైర్యంగా రాయాలి, సాధించాలి. దేవుని బిడ్డలు ఉన్నత స్థానాల్లో ఉండాలి. దేవుని కోసం చదవండి, దేవుని కోసం సాధించండి, దేవుని చిత్తం కోసం ప్రయాసపడండి.
దేవుని చిత్తం కోసం ప్రయాసపడండి.
ఓకే, ఫెలోషిప్ విలువ తెలుసుకున్నారుగా.
ఫెలోషిప్.
మీరు కలిసి సువార్త చేయొచ్చు, కలిసి వెళ్ళి ఒక ప్రదేశాన్ని ఎంపిక చేసుకుని అక్కడ ఒక సంఘాన్ని స్థాపించవచ్చు, కలిసి దేవుని రాజ్య నిర్మాణంలో పాలువారు కావచ్చు. కాబట్టి ఈ ఫెలోషిప్లో మళ్ళా అల్లర్లు చేసుకోకుండా, సహవాసాల్లో ఒకరినొకరు కించపరచుకోకుండా, అది కూడా ఒకరినొకరు చెడగొట్టుకోకుండా భక్తిలో ఆత్మీయతలో నడుస్తూ జాగ్రత్తగా కొనసాగండి. రైట్, మీ అందరికీ వందనాలు. దైవాశీస్సులు. ఆర్థిక విషయాలు పెట్టుకోవద్దు, ఫ్యామిలీ పర్సనల్స్లోకి ఇన్వాల్వ్ అవ్వద్దు. ఫెలోషిప్ మంచిదే కానీ అతి మంచిది కాదు, జాగ్రత్త, అది చూసుకోండి. మళ్ళీ ఇది చెప్పకపోతే తేడా పడతారు, అందుకని చెప్తున్నాను. రైట్.